ఎవ్రీవన్, జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ ఎలా చేయాలో తెలుసా మీకు? అది కూడా మీ WhatsApp తో ఈజీగా చేసుకోవచ్చండి. క్లాతింగ్ రీసెల్లింగ్ బిజినెస్ గురించి నేను ఈరోజు చెప్పబోతున్నాను. అది కూడా ఎలా చేయాలి, జీరో జీరో నాలెడ్జ్ నుంచి. అసలు నాకు ఈ బిజినెస్లో ఏమీ తెలియదు, ఎలా చేయాలో తెలియదు, నాకు ఇంతవరకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, నాకు ఏమీ తెలియదు అను అనుకున్న వాళ్ళు కూడా ఈ వీడియో మొత్తం చూస్తే ఒక ఐడియా అనేది వస్తుంది. డెఫినెట్గా మీరు కూడా ఎర్నింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ వన్ అండి, రీసెల్లింగ్. రీసెల్లింగ్ అంటే ఇతరుల దగ్గర నుంచి ప్రోడక్ట్ కొని మనము కస్టమర్కి రీసేల్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, మా గ్రూప్ ఉందండి, Ram Siri Collection గ్రూప్ మాది. ఆ గ్రూప్లో మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో ప్రోడక్ట్ అనేది సేల్ చేస్తాము. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మా అప్డేట్స్ చెక్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ మీకే ఐడియా వచ్చేస్తుంది. బయట ప్రైస్కి గ్రూప్లో ప్రైస్కి డిఫరెన్సెస్ మీకు తెలుస్తుంది. మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లోనే ఇస్తున్నాం. సో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. ఇది రీసెల్లింగ్ అంటే ఇది. మీరు కస్టమర్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, కస్టమర్ని ఎలా గ్రూప్లో యాడ్ చేయాలి అనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ మీరు WhatsApp గ్రూప్ అనేది క్రియేట్ చేయండి. గ్రూప్ అనేది క్రియేట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని యాడ్ చేయండి. మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరినీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, నేను ఇలా బిజినెస్ చేస్తున్నాను, నాకు సపోర్ట్ చేయండి అలా అని చెప్పి మీరు గ్రూప్లో యాడ్ చేశారంటే గ్రూప్లో ఉంటారు వాళ్ళు. నేను రీసెల్లింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను మా రిలేటివ్, ఫ్రెండ్స్ వీళ్ళందరినీ నా గ్రూప్లో యాడ్ చేశానండి. నమ్ముతారో లేదో, అందరినీ యాడ్ చేసే కొద్దిగా వన్ ఫిఫ్టీ మెంబర్స్ని యాడ్ చేశాను నేను. నేను చేసిన మిస్టేక్ ఏమంటే ఎవరికీ చెప్పలేదు. అందరికీ అంటే నేను బిజినెస్ చేస్తానని WhatsApp స్టేటస్లో పెట్టాను అంతే. కానీ పర్సనల్గా ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా వన్ ఫిఫ్టీ మెంబర్స్ని నా గ్రూప్లో యాడ్ చేశాను. స్టార్టింగ్ ఫస్ట్ పోస్ట్ నేను ఫార్వర్డ్ I mean గ్రూప్లో పోస్ట్ చేసిన వెంటనే ఇమీడియట్గా టప్ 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 అని వెళ్ళిపోయారనమాట, లెఫ్ట్ అయిపోయారు. ఈ మిస్టేక్ ఎందుకు జరిగింది అంటే ముందుగా వాళ్ళకి మనం ఇన్ఫార్మ్ చేయాలి, నేను ఇలా బిజినెస్ చేస్తున్నాను, సపోర్ట్ చేయండి, గ్రూప్లో ఉండి చూడండి, మీడియా విజిబిలిటీ ఆఫ్ చేసుకోండి. I mean అది ఆన్లో ఉంటే స్టోరేజ్ ప్రాబ్లం వస్తుందని కొంతమంది వెళ్ళిపోతారు, ఇది ఆఫ్ చేసుకోండి. ఇలానే ముందుగా వాళ్ళకి గైడ్ చేసి మీరు గ్రూప్లో జాయిన్ చేశారా అంటే వాళ్ళు డెఫినెట్గా గ్రూప్లో ఉంటారు, మీకు సపోర్ట్ అనేది చేస్తారు. సో ఫస్ట్ థింగ్ మనం ఇన్ఫామ్ చేయాలి వాళ్ళకి. ఇన్ఫామ్ చేసి మాత్రమే మనము వాళ్ళని గ్రూప్లో యాడ్ చేయాలి. ఫ్రెండ్స్ అయినా కానీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానీ చేయాలి. ఇది first thing. And next one, Facebook page అనేది, బిజినెస్ పేజ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ బిజినెస్ పేజ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకోండి. Facebook page and Instagram page రెండు వచ్చేసి లింక్ అయి ఉండేలాగా చూసుకొని క్రియేట్ చేసుకోండి. ఇది కూడా మీ కలెక్షన్ నేమ్ పెట్టి ఒకే నేమ్ మెయింటైన్ చేయండి. WhatsApp గ్రూప్ ఒకే నేమ్ ఉండాలి, ఫేస్బుక్ పేజ్ ఒకే నేమ్ ఉండాలి, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఒకే నేమ్ ఉండేలాగా చూసుకొని ఇవి క్రియేట్ చేసుకున్నారంటే మీ సెల్లింగ్ ప్లాట్ఫామ్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ అండి నెక్స్ట్ థింగ్ అండి దీనికి మనం ఏమైనా ఇన్వెస్ట్ చేయాలా? నో. ఇది జీరో ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసే బిజినెస్ అని నేను ముందే చెప్పాను. So no need to invest anything. మనం అసలు ఏమీ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు.